మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
లేడా పార్కింగ్ చేస్తారు మీ షాప్కి వచ్చేది? ఆడ షాప్ ఏమి ఖాళీనా? ఒకవేళ వాళ్ళ తర్వాత వాళ్ళు వచ్చి ఓపెన్ చేసుకుంటే ఎవరన్నా మీదేనా? చూసుకోండి అనవసరంగా. అదే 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 కొత్త మళ్ళీ స్టార్ట్ అవుతున్నాయి. మీకు ఒకటి రెండు ఏమన్నా పెట్టుకోండి, మీరు సింబాలిక్గా ఏం చేస్తున్నారని బయటికి జనాలకు తెలియాలి కాబట్టి అవి చూసుకుని మిగతా లోపల పెట్టుకుని అరేంజ్ చేసుకోండి. ఇబ్బంది పెట్టుకోకుండా చూసుకోండి. బాబు మీరు ఇక్కడ ఇవన్నీ ట్రాఫిక్, మీ పార్కింగ్ ఇవన్నీ మీరు సరిగ్గా చూసుకోలేదనుకో మొత్తం ట్రాఫిక్ అంతా టౌన్లో ఇబ్బంది అయిపోతుంది. సో మీ షాపుల్లో మీ బాధ్యత ఏమంటే మీ షాప్ల ముందు పార్కింగ్ మీ బాధ్యత, మీరు చేయించుకోవాలా. అనవసరంగా మీరు సరిగ్గా చెప్పలేదంటే వెహికల్స్ అన్ని రోడ్ల మీదకి వస్తాయి, దానివల్ల మొత్తం అంతా ఇబ్బంది పడతారు. ఆ ఇబ్బంది రాకుండా జాగ్రత్త చేయించుకుని జాగ్రత్తగా చూసుకోండి. లోపలికి ఉంది బాబు. మీ బండ్లు పార్కింగ్ ఎట్లా చేయించుకుంటున్నారు? పార్కింగ్ ఎట్లా చేపిస్తున్నారు? ఈ డ్రమ్ములు ఓకే, మీ షాప్ కి బండ్లు వస్తే ఎట్లా చేపిస్తున్నారు పార్కింగ్?
మచ్చా ఏం లేదు, ఒకటి పెట్టుకోండి మచ్చా.
మళ్ళీ అన్ని డ్రమ్స్ పెట్టినారు అనుకో, మీ షాప్కి వచ్చిన బండ్లు అన్ని ఎక్కడ పెట్టిస్తారు, ఇబ్బంది కదా.
వాళ్ళకే మీ షాప్కి ఎవరైనా వచ్చే వాళ్ళు కస్టమర్లు వస్తే కూడా పార్కింగ్ ఉంటే మేలు. ఆడ పైన ఆడ పెట్టుకోండి, ఒకటి పెట్టుకోండి, డ్రమ్ ఉంది అన్నట్ల.
ఎవరు బాబు ఓనర్ ఎవరమ్మా? ఇటండి.
ఓనర్ గారు
అదే ఏంది బాబు ఇప్పుడు పార్కింగ్ అన్ని మీరు బండ్లు ఇట్లా చేసినారనుకో అన్ని రోడ్డు మీదకి వస్తాయి.
అవన్నీ వెళ్ళిపోతే మీకు పార్కింగ్ లోపల పోతాయి, బండ్లు లోపల పోతాయి. కాదు బాబు, కాదు చెప్పేది
లోపలికి పెట్టియాలంటే స్పేస్ ఉండాలి కదా.
బండ్లు లోపల పోతాయి. కాదు కాదు చెప్పేది, అవి పోలే బండ్లు లోపల పోతాయి, అవునా కదా? అవి స్టాక్ పెట్టి బండ్లు రోడ్లో పెడితే మీరు ఆలోచించండి.
ఎన్ని పెట్టినా చూడు బయట సార్.
మీరు
ఇంతకుముందు ఇవన్నీ లేవు సార్,
ఎంతో కొంత ఖచ్చితంగా బాధ్యత అయితే మీదే,
అవన్నీ వెళ్ళిపోవాలి,
స్టాక్ లోపల పెట్టుకోండి, గోడౌన్లో
లోపలికి పెట్టుకోవాలా.
అవన్నీ గొడవలు అయిపోతాయి.
పెట్టుకోండి, ఒకటి పెట్టుకోండి షాపులకి.
చూడు, నీకు అక్కడ పోతే బండ్లన్నీ అక్కడ
అదే
బండ్లన్నీ లోపల పోతాయి కదా.
వెళ్ళిపోతే
చూసుకోండి జాగ్రత్త. ఈరోజు మనం ఈ గుంతకల్ పట్టణంలో షాపుల చుట్టూ ముందు అంతా ఈ వెహికల్స్ అడ్డదిడ్డంగా పార్కింగ్ చేయడము, సరిగ్గా మెయింటైన్ చేయకపోవడం అన్న దాని వల్ల వచ్చే ఇబ్బందులు చాలా ఫ్రీక్వెంట్ గా చూస్తున్నాము. ఈ సమస్యలన్నీ మా దృష్టికి తరచుగా వస్తుండడం వల్ల ఈరోజు ముందుకు వచ్చి ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పి మేము ఆలోచించాము. అందులో భాగంగానే ప్రతి షాపు దగ్గరకు వెళ్ళి వాళ్ళకున్న అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని వీలైనంత స్థలాన్ని వాడుకుని వాళ్ళు వీలైనంత రోడ్డును సమాజానికి కల్పించి ప్రమాదాలు దూరం చేయాలని చెప్పి సమాజాన్ని ఇబ్బంది పెట్టకుండా వాళ్ళ చేతనంత సాయం వాళ్ళని చేయాలని చెప్పి వాళ్ళకి సూచిస్తున్నామండి.